హాయ్ బ్రదర్స్, ఈరోజు ఇంకో కొత్త బ్రాండ్ తోటి పరిచయం చేపిస్తున్నా. Twenty one plus tropical Indian whisky. ఇది ఇండియాలోనే తయారైంది, ఇండియా వాళ్ళే బ్లెండ్ చేసారు. కాకపోతే ఇది స్కాచ్ విస్కీ, అంటే స్కాట్లాండ్ తెచ్చిన ఫ్లేవర్స్ను బ్లెండ్ చేసారు అనమాట, దాంతో తయారు చేసింది. ఇది నేను ఇంతవరకు తాగలేదు, ఫస్ట్ టైం తాగుతున్నా. లిక్కర్ మార్ట్లో తీసుకొచ్చిన. ఇది తాగేసి ఎట్లుంటుందో చెప్తా. దీని ఎంఆర్పి వచ్చేసి fourteen ten, alcohol forty two point eight. రెగ్యులర్గా మన ఇండియన్కి ఎంత ఉంటుందో అదే. ఓకే, స్మెల్ లైట్గా ఉంది, కొంచెం క్రీమీ ఫ్లేవర్ ఉంది, ఘాటుగా అయితే లేదు. విత్ ఐస్ చెప్తా. చీర్స్. బాగుంది, నచ్చింది. దీని ఫ్లేవర్ బాగుంది. దీంట్లో మసాలా ఫ్లేవర్స్ ఏం లేవు, కాకపోతే కొంచెం క్రీమీ క్రీమీ ఉందన్నమాట. దాంట్లో కొన్ని క్యారమిల్ క్యారమిల్ కొంచెము, క్రీమీ కొంచెము, ఆ టేస్ట్ నా నోట్లో తిరుగుతుంది, బాగుంది. విస్కీ కూడా స్మూత్గా ఉంది. విత్ ఐస్ తోటి తాగిన స్మూత్గా ఉంది. విత్ ఐస్ తాగొచ్చు దీన్ని, లైట్గా వాటర్ కలుపుకుంటూ తాగొచ్చు. మరీ ఎక్కువ వాటర్ కలిపితే బాగా బ్లెండ్ అయిపోయి కొంచెం ఏది డైల్యూట్ డైల్యూట్ అయిపోయి కొద్దిగా మీకు టేస్ట్ తగ్గొచ్చు. ఇట్లయితే బాగుంది, విస్కీ ట్రై చేయొచ్చు, బాగుంది. ట్వంటీ వన్ ప్లస్ బాగుంది, నచ్చింది, బాగుంది విస్కీ.